పగిలిపోయిన టీవీ అమ్మేసావా? ఎవరికి?
మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ఆర్పి పట్నాయక్కి.
ఆ గుడ్డాడికా? వాడికి కనిపించకపోయినా వినిపిస్తుంది కదరా.
అందుకే టీవీ లోపల ఎఫ్ఎం రేడియో పెట్టి అమ్మేసా.
వాన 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 నీలాకాశంలోన నీతో చిందేసి ఆడనా. వాన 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 మేఘాలాపనలో.
సార్ సార్, కొత్త టీవీ కొన్నాను, స్వీట్స్ తినండి సార్.
వీడు చాలా బ్లైండ్ గురు.
వాడికి నీకు తేడా లేదు.
తినండి.
మీరు వింటున్నారు సూపర్ హిట్స్ 93.5 రెడ్ ఎఫ్ఎం. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా.
డొక్కు టీవీ భలే అమ్మాను కదా, నాకు వచ్చిన ఐడియాలు ఐడియా కంపెనీ కూడా రావు కదా.
నిజమే, కానీ ఈ మధ్య దూరదర్శన్లో ఒక నాటకం చూశాను. నువ్వు టీవీలో రేడియో పెట్టి అమ్మినట్టే ఆ నాటకంలో ఒకడు చెడిపోయిన ఫ్రిడ్జ్ లో కుండను పెట్టి ఒక గుడ్డడికి అమ్మేశాడు.
చెడిపోయిన ఫ్రిడ్జ్ లో కుండను పెట్టి అమ్మేశాడా? వాడు కూడా నా దగ్గర ఇంటెలిజెంట్ అనుకుంటా. ఇంట్రెస్టింగ్. తర్వాత
ఆ గుడ్డోడికి నిజం తెలిసి ఆ ఫ్రిడ్జ్ అమ్మినోడిని వేట కొడవళ్లతో వెంటాడి వేటాడి నరికి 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 చంపేశాడు.
అన్నిసార్లు ఎలా నరికాడురా? వాడికి కనబడదు కదా.
కనబడికి అన్నిసార్లు నరికాడు.
ఒరే గ్యాసోడా,
మేం కొడైకెనాల్ వెళ్ళిపోతున్నాం.
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నందుకు
మీ బాస్ కి సారీ చెప్పు mister gas. Yours lovingly VP
and PP.
మన బాస్ గురించి వీళ్ళకెలా తెలుసు?
నీ బాస్ సంగతి దేవుడెరుగు. నా గ్యాస్ ఉన్న సంగతి వీళ్ళకెలా తెలిసిందబ్బా?
నీ గ్యాస్ ఉన్న సంగతి ఒకళ్ళు చెప్పక్కర్లేదు, కిలోమీటర్ దూరంలో ఉన్నా ఇట్టే తెలిసిపోతుంది. మరి ఇప్పుడేం చేద్దాం?
ప్లాన్ ఏ ఫెయిల్ అయినా నా దగ్గర ప్లాన్ బి ఉందిగా.
ప్లాన్ ఏ అదేంటి?
వాళ్ళని పట్టుకోవటం.
మరి ప్లాన్ బి?
అది వాళ్ళని పట్టుకోవటమే.
ఏడ్చినట్టుంది. నా దగ్గర plan A plus B whole square ఉంది, ఫాలో అవ్వు.
ప్లాన్ A plus B whole స్క్వేరా? అదేంటి?
వాళ్ళని కొడైకెనాల్ వెళ్లకుండా ఆపడం.
Good idea, very good idea. నీకేం గిఫ్ట్ కావాలో కోరుకో.
Thank you. నాకు రింగ్ ఇవ్వండి.
చాలా ఇంకో రింగ్ ఇవ్వనా?
వాళ్ళు చెప్పినట్టే కళామందిలో సూట్ కేస్ వదిలిపెట్టాను. కిడ్నాపర్స్ ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
అసలు ఆ కిడ్నాప్ జరిగిన రోజునే పోలీస్ కంప్లైంట్ ఇచ్చుంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చుండేది కాదు కదండి.
జరిగిపోయిన దాని గురించి మాట్లాడి ఉపయోగం లేదు.
Good morning sir.
Kidnappers గురించి ఏమైనా తెలిసిందే?
ఇప్పుడు ఏం చేద్దాం సార్?
నువ్వే చెప్పాలి.
ఇప్పుడున్న సిచ్యుయేషన్లో మనం చేద్దాం అనుకున్న చారిటీ ప్రోగ్రామ్ కొంతకాలం పోస్ట్పోన్ చేస్తే మంచిదనిపిస్తుంది.
నో నో నో, ఆ ప్రోగ్రాం చేస్తుందే అనాథ పిల్లల కోసం. ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రోగ్రాం ఆగడానికి వీల్లేదు.
అది కాదురా, ఆ ఫంక్షన్ జరగాలి అంటే నువ్విలా డల్గా ఉంటే కుదరదు. చూసిన వాళ్ళంతా ఏదో జరిగిందే అనుకుంటారు.
ఈ ప్రాబ్లం 2 డేస్లో నేను సాల్వ్ చేస్తాను.
ఏంట్రా నిద్ర పట్టేసిందా? సర్లే కాసేపు ఎక్కడన్నా ఆపు, రిలాక్స్ అవుదాం. బాగా నిద్రపోయి అలసిపోయా.
అరుణ్ సందేశ్.
ఏంటి ఇద్దరా?
అరుణ్ సందేశ్.
ఓ ఒక్కడేనా? నేను ఇంకా ఇద్దరేమో అని కంగారు పడ్డా. Yes yes yeah yes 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 yes. ఇదిరా లైఫ్ అంటే. చల్లటి బీరు, ముచ్చటగా వీరు. ఇంతకన్నా లైఫ్లో ఇంకేం కావాలరా? మాట్లాడవేంట్రా?
ప్రేమలోకంలో విహరించే వారికి ఇలాంటి అరుపులు సిల్లిగా వినిపిస్తారా? I mean love. ప్రేమలో ఎంతకంటే ఆనందం ఉంది.
కొన్నేళ్ల క్రితం వరకు నేను ఇలాగే అనుకున్నాను.
తర్వాత అంజలి నీ హార్ట్ని బ్రేక్ చేసింది కదూ.
అంజలా నీకెలా తెలుసు?
అంటే అది అప్పుడప్పుడు అంజలి గురించి నువ్వే చెప్తూ ఉంటావు కదరా. అవును, ఆ 1947 లవ్ స్టోరీ చెప్పవా?
ప్రసాద్ అనే అబ్బాయి, అంజలి అనే అమ్మాయి, చూపులు కలిసిన శుభవేళ, మనసులు కలిసిన సంధ్యవేళ, తనువులు కలిసిన రాత్రివేళ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అంతలోనే ఆ ప్రేమకు విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎవడో సచ్చినాడు అంజలికి ఫోన్ చేసి నువ్వు ప్రసాద్ తొందరగా పెళ్లి చేసుకోండి, నేను ఆగలేకపోతున్నాను అంజలి అన్నట్ట. మా పెళ్లికి నీకేంట్రా తొందర అంటే వరప్రసాద్ నేను ఏది దొరికినా 50-50 చేసుకుంటాం ఓకేనా అన్నట్ట. అప్పటి నుంచి అంజలి నన్ను చీకొట్టి వెళ్ళిపోయిందిరా.
ఇంతకీ అంజలికి ఫోన్ చేసింది ఎవరో తెలిసిందారా?
తెలీదు. తెలిస్తే మనలో ఒకడే కొడైకెనాల్ వెళ్ళేవాడు.
అంటే
రెండో వాడు జైలుకి వెళ్ళేవాడు కదరా.
అవునా?
నిజమే. Second innings.
లాడ్జికి వస్తావా? నిన్నే.
అదిగో వెళ్ళి ఆయన అడుగు. లాడ్జ్ అంటాడో కార్లో పడుకోమంటాడో నాకే అర్థం కావట్లేదు. ఇక నన్నేం చెప్పమంటావు? Go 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 and ask him.
This is KVP from Kondepi.
Any news?
Magadheera cinema Telugu cinema రికార్డులన్నింటినీ బద్దలు కొట్టింది. క్రీడారంగానికి వస్తే సచిన్ వన్డేలో డబుల్ సెంచరీని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాడు. అలాగే వాతావరణ విషయానికి వస్తే పగలంతా పొడిగా ఉంటుంది, రాత్రిపూట తడిగా ఉంటుంది.
ఒరే మెంటల్, నేను అడిగింది ఆ న్యూస్ గురించి కదరా, సూట్ కేసు గురించి.
Communication gap.
కొంపతీసి పోలీసులు కాదు కదా?
పోలీసులైతే పారిపోరు, మనల్ని పరిగెట్టిస్తారు. Just minute.
గుండె ఎంత?
5.
వినపడట్లే. ఎంత?
5 నిమిషాలు. హలో,
500 చాలా ఎక్కువ.
ఏంటి?
రే గుండు, 200 ఇస్తారా?
2 నిమిషాలా? ఓకే. దేనికిరా?
నువ్వేగా గంటకు 200 అని చెప్పావు, దాన్ని తీసుకెళ్తున్నా. అరగంటలు వదిలేస్తా, 100 నువ్వు ఉంచుకో. ఏం?
అబ్బా. ఓకే, ఇప్పుడు చెప్పు.
రై, అవసరమైతే వాళ్ళని మర్డర్ చేసైనా సరే సూట్ కేసు తీసుకురా.
వాళ్ళని చంపితే పోలీసులంతా విచారిస్తారు.
వాళ్ళని చంపితే పోలీసులకి ఎందుకురా విచారం?
రే మెంటల్, విచారిస్తారు అంటే పోలీసులు ఎంక్వైరీ చేస్తారని.
మెంటల్.
రే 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 రే, ఆ సూట్ కేసు తీసుకోవడానికి నా ప్లాన్స్ నా దగ్గరున్నాయి. నీ ప్లాన్స్ ఎక్కడన్నా మడిచి.
ఓకే ఓకే, అర్థమైంది. నీ ప్లానే వర్కౌట్ చెయ్యి. ఆ సూట్ కేసు దొరకనివ్వరా, నీ అంతు చూస్తా.
ఆకలవుతుంది, ఈరోజు నాన్ వెజ్ తిందాంరా.
అయితే చేప తిందాం.
చేప? చేపలో ముళ్ళుంటాయి కదరా.
ముళ్ళుంటే చెప్పులేసుకు తిందాం.
ఒక్క ఛాన్స్ ఇస్తే ఒక్క బుల్లెట్ తో 2 ప్రాణాలు తీస్తా.
ఏంటి బంపర్ ఆఫరా? Shut up, just shut up. అసలు వాళ్ళెవరు, ఏం చేస్తుంటారు, ఆ సూట్ కేసు ఎందుకు తీసుకెళ్లారు? తెలియాలి, తెలియాలి, తెలియాలి.
ఇదంతా తెలుసుకునే లోపు వాళ్ళు కొడైకెనాల్కి, మనం జైలుకి వెళ్తాం.
ఓ, అలా ఫిక్స్ అయ్యావా? నీకు జైలు జిల బాగానే ఉందే. వాళ్ళని చంపాలంటే నీకు గన్ను కావాలి, కానీ నాకు
నీకు ధైర్యం కావాలా?
కాదు, లిఫ్ట్ కావాలి. వాళ్ళు వచ్చేస్తున్నారు, ముందు సైడ్ అవ్వు, తర్వాత నన్ను ఫాలో అవ్వు.
పంచర్ చేసి ఫాలో అవ్వమంటున్నాడు చెత్తనా.
Lift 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 lift. నా కారు 2 టైర్లు పంచర్ అయ్యాయి, కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
2 టైర్లు పంచర్లు అయ్యాయంటే నువ్వు ఎంత ఎదవ్వో నీకే తెలియదు.
సరే, నీకు లిఫ్ట్ ఇస్తాం, కానీ ఒక్క కండిషన్, నీకు ఇన్సూరెన్స్ ఉందా?
ఉంది సార్.
అయితే సూపర్. వాడి పేరు విపి, నా పేరు పిపి.
KVP from Kondepi.
టచ్ చేసా, టచ్ చేసా, నన్ను టచ్ చేయలే, టచ్ చేసా, టచ్ చేసా, నన్ను టచ్ చేసా, టచ్ చేసా.
టచ్ చేసా. నువ్వే ఓడిపోయావు.
Boys, please please please. Speed breaker దగ్గర కొంచెం బ్రేక్ వేయచ్చుగా.
ఏ కాలుతో బ్రేక్ వేద్దామని ఆలోచిస్తున్నా. ఎందుకు అలాగంటే నా రెండు కాళ్ళు తిమ్మిర్లెక్కే.